హాయ్ ఫ్రెండ్స్, ప్రైవేట్ స్కూల్స్లో పిల్లలకు ఉచితంగా విద్య. ఈ పాయింట్ని అయితే ఈ మధ్యకాలంలో ఓ 2-3 సంవత్సరాలు బట్టి వింటున్నాము. దీన్నే ఆర్టీఈ యాక్ట్ అంటారు. దీన్ని అనుసరించి రైట్ ఆఫ్ ఎడ్యుకేషన్ యాక్ట్, దీన్ని అనుసరించి 25% ఆఫ్ సీట్లను ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు వైట్ రేషన్ కార్డు పరిధిలో ఉన్న పిల్లల కోసం ఉచితంగా కేటాయించాలని, వాళ్ళని 1వ తరగతి నుంచి మొదలుపెట్టి అప్ టు 8వ క్లాస్ వరకు వాళ్ళకి ఉచితంగా విద్యను అందించాలని ఈ చట్టాన్ని అనుసరించి ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ ఇప్పుడు ఫాలో అవుతున్నది. దీని ప్రకారం ఎవరైతే ఈ 2025లో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్కి చెందిన వాళ్ళు అయ్యుండి 1వ క్లాస్లోకి ఎంటర్ కాబోతున్నారో వాళ్ళు నేను కమెంట్స్ బాక్స్లో పెట్టిన వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా లాటరీ సిస్టంలో సెలెక్ట్ అయితే కనుక వాళ్ళకి సీట్ అలాట్ చేయడం జరుగుద్ది. ఆ విధంగా సీట్ ఎవరికైతే వస్తుందో వాళ్ళకి 1వ క్లాస్ నుంచి మొదలుపెట్టి అప్ టు 8వ క్లాస్ వరకు వాళ్ళకి ఏ స్కూల్లో అయితే సీట్ వచ్చిందో ఆ స్కూల్లో ఉచితంగా విద్యను ఇవ్వాలి. ఇది దీని పరమోద్దేశం. సో ఫ్రెండ్స్, దీనికి ఆన్లైన్లో అప్లై చేసుకోండి అంటూ ఒక నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం, దానికి జనాలు అప్లై చేసుకోవడం, ఇవన్నీ మొన్న మే 19వ తారీఖు 2025 అయితే కంప్లీట్ అయిపోయింది. అయితే ఇంకా 25% కోటా సీట్లలో ఇంకా మిగిలి ఉన్నందున ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ మరొకసారి అప్లై చేసుకోండి అంటూ వెబ్సైట్ని అయితే రీ రిలీజ్ చేసింది. సో దాని ప్రకారం ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు సంబంధిత అర్హత మీకు ఉంటే కనుక సంబంధిత డాక్యుమెంట్స్ అంటే స్టూడెంట్ తాలూకా ఆధార్ కార్డు, పేరెంట్స్ తాలూకా ఆధార్ కార్డ్స్, అలాగే స్టూడెంట్ తాలూకా బర్త్ సర్టిఫికేట్, అలాగే ఫ్యామిలీ తాలూకా రేషన్ కార్డు, ఈ 5 రకాలైన డాక్యుమెంట్స్ తోటి వెబ్సైట్లోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకు మీ యొక్క ఆధార్ ప్రకారం ఏ అడ్రస్లో ఉన్నారో లేదంటే మ్యాపింగ్ ప్రకారం ఏ అడ్రస్లో ఉన్నారో ఆ అడ్రస్ నుంచి అప్ టు 5 కిలోమీటర్ల రేంజ్లో ఏవేవైతే స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయో ఆ స్కూల్స్ లిస్ట్ చూపిస్తుంది. ఆ లిస్ట్లోంచి మీకు నచ్చిన స్కూల్స్ని మొత్తం లిస్ట్ అయినా లేదంటే మీకు నచ్చిన స్కూల్స్ని మాత్రమే సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ చేస్తే అప్లికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. ఈ విధంగా అప్లికేషన్ని ప్రాసెస్ చేయడం అనేది మన నేచర్ కంప్యూటర్స్ దగ్గర అయితే అవుతుంది. అలాగే మీరు కూడా పర్సనల్గా చేసుకోవచ్చు. అలాగే ఈ విధంగా అప్లై చేసుకోవడానికి డెడ్ లైన్ వచ్చి 20 ఆగస్ట్ 2025. ఆ తర్వాత మ్యాక్సిమం 1 వీక్లో రిజల్ట్ అయితే తెలియజేస్తారు. ఏ విధంగా రిజల్ట్స్ ఇస్తారంటే లాటరీ పద్ధతిలో అయితే సెలెక్ట్ చేస్తారు. సో ఫ్రెండ్స్, మీరు అప్లై చేయాలి అనుకుంటే కనుక ఇంతకుముందు అప్లై చేసుకోకపోతే అప్లై చేసుకోండి. అలాగే మల్టిపుల్ అప్లికేషన్ ప్రాసెస్ అయితే ఉండదు, అంటే ఒకసారి అప్లై చేసిన వాళ్ళు ఇంకోసారి అప్లై చేయడం అయితే ఉండదు. సో సమాచారం మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మన వాళ్ళందరికీ షేర్ చేయండి. కావాల్సిన డాక్యుమెంట్స్ మాత్రం స్టూడెంట్ తాలూకా Aadhaar card, birth certificate, family ration card, family members తాలూకా అంటే అమ్మా నాన్న తాలూకా ఆధార్ కార్డ్స్ ఇవి ఉంటే సరిపోతాయి. ఇన్ఫర్మేషన్ మీకు సూటబుల్గా యూజ్ఫుల్గా ఉందనిపిస్తే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.